క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయి సార్? రాజేష్ గారు, నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ యొక్క ఉదంతం చూస్తే అసలు ఈ రాష్ట్రంలో ఎవరికి రక్షణ ఉంది? పోలీసును ఇంత దారుణంగా దుర్వినియోగం చేసి అక్రమంగా కేసులు పెట్టేది ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి ఆ సారా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మీద స్వయంగా జోగి రమేష్ పోయి అవన్నీ ఎక్స్పోజ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే, ఈరోజు ఆయనకే ఈ అక్రమ మద్యంలో సంబంధం ఉంది అనే రకంగా పోలీసులు చేసినటువంటి ఈ యొక్క ప్రచారం కానీ, నిన్న చేసినటువంటి అరెస్టులు చూస్తే సభ్య సమాజం నిజంగా సిగ్గుపడే పరిస్థితుల్లో ఈ యొక్క సిట్ అధికారులు ఉన్నారు. ముఖ్యంగా ఒక దోషి ఎవరైతే అక్రమాలు చేశాడో, ఎవరైతే అన్యాయం చేశాడో, ఎవడైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ పాల్పడినాడో, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ని ఆధారంగా అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం. నేను అడుగుతున్నాను ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులను, రేపు ఒక దొంగ దగ్గర నుంచి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు చెప్తే దొంగతనం చేశామని చెప్తే కేసు పెడితే ఎంత అపహాస్యంగా ఉంటుందో ఈరోజు అంతకంటే అపహాస్యంగా ఇది ఉంది. అసలు దీనికి ఒక కొలమానం ఏంది? జోగి రమేష్ని మీరు దోషిగా చేసి అరెస్ట్ చేశారే, దీనికి కొలమానం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను. జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఆయన ఇచ్చినటువంటి వాగ్మూలం కాకుండా ఒక తప్పు చేసినటువంటి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ మినహా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? ఎక్కడైనా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నువ్వు జోగి రమేష్కి ఇచ్చినట్టు ఎక్కడైనా ఒక ఆధారం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఇంత దారుణంగా ఈ యొక్క తంబలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో జరిగితే అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ దానికి బాధ్యులు అని చెప్పి ప్రపంచమంతా తెలుసు. ముఖ్యంగా మా కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు, పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవానికి కూడా తెలుసు. అది ఆ తంబళ్ళపల్లె నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ యొక్క కనుసైగల్లో జరిగింది, ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కనుసైగల్లో జరిగింది, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కనుసైగల్లో జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు వరకు ఆ జనార్దన్ రావును మినహా ఆ యొక్క తంబలపల్లి ఇన్ఛార్జ్ని అరెస్ట్ చేసేటువంటి సంఘటన జరగకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుని అరెస్ట్ చేస్తూ ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందని చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతున్నాను. ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, నీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ప్రధాన ముద్దాయి. ఆ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలే, ఆయన బామర్దిని ఇంతవరకు అరెస్ట్ చేయలే. చేయకుండా నీ యొక్క ఇబ్రహీంపట్నంలో జనార్దన్ నాయుడు అనేటువంటి వ్యక్తి చేసేటువంటి ఆ ఇలిసిట్ లిక్కర్ని ఎక్స్పోజ్ చేసినటువంటి పాపానికి నీకున్నటువంటి పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని జోగి రమేష్ని ఎట్లా అరెస్ట్ చేస్తారండి? ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారని నేను చెప్పు. ఈ రకమైనటువంటి అరెస్టు చేసినట్లయితే ఎవరిని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టే చెప్పు. ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి దగ్గర, నీకు కావాల్సినటువంటి వ్యక్తి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకొని దాని ఆధారంగా అరెస్ట్ చేస్తారా? దానికి ఒక కొలమానం లేదా? దానికి ఒక నిబద్ధత లేదా? అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకటి, నేను పలాని వ్యక్తి వల్ల నేను చేస్తా అని చెప్పి నువ్వు ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేస్తావు. అదే రకంగా నేను దారిలో పోయేటటువంటి పిక్ పాకెటర్ల దగ్గర తీసుకొని వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు చెప్పింటే నేను చేస్తా అని చెప్తే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తారా? ఎంత దారుణము, ఎంత దిగజారిపోయింది. ఏమైనా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు పిచ్చోళ్ళ? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు ఏమైనా తిక్కలా? నిన్న చూస్తే ఇన్ని వైఫల్యాలు, నువ్వు చెప్పినటువంటి ఒక్క హామీ నెరవేరలా, గ్యాస్ డబ్బులు ఇవ్వడం లేదు, ఆ తర్వాత కొత్త పెన్షన్లు అనేది ఊసే లేదు, నీకు చెప్పినటువంటి రైతులకు మార్కెట్ ఇంటర్వెన్షన్ పక్కన పెట్టు, నువ్వు 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పినావు, 5,000 ఇచ్చి పక్కన పెట్టినావు. ఈరోజు మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తావో నువ్వు చెప్పేటువంటి పరిస్థితులు లేవు. మరి ఇన్ని ఇబ్బందుల్లో ఉంటే రాష్ట్ర ప్రజలు నువ్వు కూర్చొని డైవర్షన్ ప్రజల్ని ఎట్లా డైవర్ట్ చేయాలనుకుంటున్నావు అంటే అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి, సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఒక మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ అంతా కూడా నీకు ఇక్కడ టీవీలు పెట్టుకొని, పెద్ద పెద్ద టీవీలు పెట్టుకొని ప్రచారం చేస్తే ఏమొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? నువ్వు ఒక క్రికెట్ మ్యాచ్ మా ఇంట్లో టీవీలు ఉండవా? ఇన్నటువంటి ప్రతి ఒక్కరు ప్రజలు ఇంట్లో టీవీలు లేవు, మేము చూసుకోలేమా మా దాంట్లో? దానికి నువ్వు ఏదో పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చినట్టు, నువ్వు దానికి పెద్దగా కవరింగ్ ఇచ్చినట్టు, ఇండియాని గెలిపించినటువంటి బాధ్యత అంతా నీ భుజస్కంధాల మీద వేసుకొని నువ్వు గెలిపించినట్టు ఫీలింగ్ ఇవ్వడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది నేనేం చెప్పి నేను అడుగుతున్నాను. నీ యొక్క పర్ఫార్మెన్స్ అత్యంత దారుణంగా, అత్యంత వీక్ పర్ఫార్మెన్స్ ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిదే. ఇంతవరకు ఈ ప్రభుత్వం ఇంత వీక్ పర్ఫార్మెన్స్ చూస్తే ప్రజలను అడిగితే చెప్తారు వీకెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఈయనదే. కానీ ఈయన యొక్క ప్రాపగండా చూస్తే మాత్రం ఇంకా ప్రపంచం అంతా ఈయన్నే తీసుకొని వచ్చినటువంటిది. ప్రపంచ కప్పు ఈయన్నే గెలిపించినాడు, ప్రపంచంలో ఉన్నటువంటి బెనిఫిట్లంతా ఈయన్నే చేసినాడు, GST ఈయన్నే తగ్గించినాడు, అన్నీ ఈయన్నే చేసినట్టు బిల్డప్ ఇవ్వడం తప్పితే ఏం జరిగింది అని చెప్పి నేను అడుగుతున్నాను.